అందరికీ నమస్కారం. ఈరోజు సౌందర్యలహరిలోని డెబ్భై ఎనిమిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ముందుగా అమ్మను స్తుతిస్తూ ఓ ప్రార్థనా శ్లోకం. ఓం శ్రీమాత్రే నమః. హ్రీంకారాసనగర్భితానలశిఖాం సౌః క్లీం కళాం బిభ్రతీం సౌవర్ణాంబరధారిణీం వరసుధాధౌతాం త్రినేత్రోజ్వలాం వందే పుస్తకపాశమంకుశధరాం స్రగ్భూషితాముజ్వలాం త్వాం గౌరీం త్రిపురాం పరాత్పరకళాం శ్రీచక్రసంచారిణీ. ఇప్పుడు సౌందర్యలహరిలోని డెబ్భై ఎనిమిదవ శ్లోకం. స్థిరో గంగావర్తస్తనముకుళరోమావళిలతా కలావాలం కుండం కుసుమశరతేజోహుతభుజః రతేర్లీలాగారం కిమపి తవ నాభిర్గిరిసుతే బిలద్వారం సిద్ధేర్గిరిశ నయనానాం విజయతే. ఈ శ్లోకం యొక్క అర్థమేమిటంటే, ఓ గిరిరాజపుత్రిక పార్వతీ, నీ యొక్క బొడ్డు స్థిరముగానున్న గంగానది సుడిగాను, స్తనములు అను పూల మొగ్గలను దాల్చు నూగారు అను తీగకు పాదుగాను, మన్మధుని యొక్క తేజస్సుకు లేదా అగ్నికి హోమగుండముగాను, రతీదేవికి శృంగార గృహముగాను, నీ పతియగు సదాశివుని తపస్సిద్ధికి గుహద్వారముగాను అగుచు వర్ణనాతీతమై సర్వోత్కృష్టముగా ప్రకాశించుచున్నది. నాభ్యాల బాల రోమాళి లతాఫల కుచద్వయి అని కీర్తింపబడినది అమ్మ. మాతా, నీ నాభిస్థానము పవిత్రమైన గంగానది వలె అత్యంత లోతైనది. ఆ స్థానము రతీ మన్మధులకు నివాసస్థానమైతే ఈశ్వరుని నేత్రములకు నయనానందకరము, వర్ణించనలవి కాకుండా ప్రకాశించేదే నీ నాభిస్థానము. రేపు డెబ్భై తొమ్మిదవ శ్లోకం గురించి తెలుసుకుందాం. ఓం శ్రీమాత్రే నమః.